మద్యం కేసు విచారణలో భాగంగా సుప్రీంకోర్టుకి పార్లమెంట్ సభ్యులు mithun reddy, అదేవిధంగా ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు నిందితులుగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు కూడా సుప్రీంకోర్టుకి ముందస్తు బెయిల్ కోసం వెళ్ళటం జరిగింది. ఈ ముందస్తు బెయిల్ కోసం వెళ్ళిన వెళ్తున్న విచారణ జరుగుతున్నప్పుడు ఈరోజే విచారణ జరిగింది. ఈ విచారణలో పార్లమెంట్ సభ్యులు mithun reddy గారిని అరెస్టు చేయవద్దని, ఏదైతే గతంలో హైకోర్టు వాళ్ళు ముందస్తు బెయిల్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఈయనకి, ఎందుకంటే ఈయన పేరునే దర్యాప్తులో చేర్చలేదు, చేరుస్తారేమోనని ముందుగానే ఈయన ఊహించి ముందస్తు బెయిల్ అడుగుతూ ఉన్నారు, ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, దీని మీద విచారణ యోగ్యమే కాదు ఇది, ఒకవేళ ఈయన నిందితుడిగా కానీ చేరిస్తేనే దీని మీద విచారణ జరపాలి అని ఆయన అప్పీల్ చేసుకున్నటువంటి ముందస్తు బెయిల్ని తోసిపుచ్చింది. అయితే ఈ రోజున దా అందుకు భిన్నంగా ఆయన విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరైన సందర్భంలో ఆ తర్వాత వేసినటువంటి ఛార్జ్షీట్లో ఆయన నిందితుడు కూడా నిందితుడిగా కూడా చేర్చడం జరిగింది. దీని మీద సుప్రీంకోర్టు కీలకమైనటువంటి ఆదేశాలను ఇచ్చింది. సుప్రీంకోర్టు ఏమన్నదంటే, గతంలో మీరు ఈయన్ని నిందితుడిగా చేర్చలేదు అనేటటువంటి కారణంతో ముందస్తు బెయిలును రద్దు చేశారు, ఇప్పుడు చేర్చారు కాబట్టి ఈయనకి ముందస్తు బెయిల్ ఇవ్వాల్సిందే. ఇదే సందర్భంలో ఒక నాలుగు వారాల వరకు కూడా ఈయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, నాలుగు వారాల తర్వాత మేము విచారణ చేసిన తర్వాత ఏదైనా తదుపరి చర్యలు తీసుకోండి అంటూ పెద్ద ఊరట కలగజేసింది mithun reddy గారికి. మరోవైపున ఈ విచారణ జరుగుతుండగానే బాలాజీ గోవిందప్పని ఎక్కడో మైసూర్లో అరెస్ట్ చేయటం కూడా జరిగింది. మైసూర్లో అరెస్ట్ చేయటానికి కారణం కూడా ఈ ముప్పై మూడు నిందితుల్లో ఒకరు అతని ఆచూకీ చెప్పారని, పలానా చోట ఉన్నారని ఒక సమాచారం. అయితే ఇంకాసేపట్లో విచారణ తీర్పు వస్తుందనగా, మరి తీర్పు కానీ వస్తే అరెస్ట్ చేయటానికి అవకాశం ఉండదు అనుకున్నారేమో. ఆయన ముందుగానే కొన్ని గంటలకు ముందు, తీర్పుకు కొన్ని గంటలకు ముందు అరెస్ట్ చేయటం జరిగింది. ఆయనని ఏ ఏ కోణంలో అరెస్ట్ చేశారంటే, ఆయన అరెస్ట్ చేయటం ద్వారా, ఆయన్నే కాదు ఈ అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని, వీళ్ళని ముందుంచి జగన్మోహన్ రెడ్డి గారిని కేసులో ఇరికించాలనేదే ప్రభుత్వ లక్ష్యం. దాంట్లో భాగంగా ఈయన భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ అని, మరి ఈయన రాజకసిరెడ్డి దగ్గర డబ్బులు వసూలు చేశాడని ఈయన మీద ఆరోపణలు. అయితే వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే, అసలు భారతీ సిమెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారి వాటా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి వాటా చాలా తక్కువ, అసలు కంపెనీ ఓనర్స్ వేరు, మాకున్నటువంటి వాటా చాలా చాలా తక్కువ. మీరు దీనిని భారతీ సిమెంట్స్ని మా సొంతం అన్నట్టుగా మీరు భావిస్తే అది అది సబబు కాదనే విధంగా మన వాళ్ళు వీళ్ళు వాదిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆ బాలాజీని అరెస్టు చేయటం. అరెస్టు చేసినటువంటి ఈ సందర్భంలో అప్పటికి విచారణ ఇంకా పూర్తవల. ఈ విచారణ సందర్భంలో కృష్ణమోహన్ రెడ్డి గారిని, ధనుంజయ రెడ్డి గారిని రేపు రాబోయే శుక్రవారం వరకు, అంటే ఈరోజు మంగళవారం, రేపు శుక్రవారం వరకు వాళ్ళని అరెస్టు చేయవద్దని, విచారించుకోండి అని, అవసరం మేరకు వాళ్ళు మీరు కూడా సహకరించాలని వాళ్ళకి, ధనంజయ రెడ్డికి అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారులకు సహకరించండి విచారణకని వీళ్ళకి ఆదేశాలు ఇచ్చింది. విచారణ చేసి పంపేయండి, అరెస్టు మాత్రం చేయొద్దని శుక్రవారం వరకు ఆగమని విచారణ అధికారులకు కోర్టు ఆదేశించడం జరిగింది. మరి ఇప్పటికే పలానా అరెస్ట్ చేశారు అంటే ఈ అరెస్టు మీద కూడా శుక్రవారం నాడు మేము ఒక నిర్ణయం తీసుకోవటం చెప్పటం అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే కాలంలో. నమస్తే.